Hello hi friends, welcome back our channel. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను my dear
Shivaratri night రుద్రాభిషేకం అయితే చేసాం.
రుద్రాభిషేకం చేసాం కానీ వ్లాగ్ అనేది పెట్టలేదన్నమాట. ఎందుకంటే నేను లైవ్ పెట్టేశాను, అందుకోసమేనే. ఇక్కడ కనిపిస్తున్న ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే మేమందరం కలిసి రుద్రాభిషేకం అయితే వచ్చేసరికి ఈ రోజు వ్లాగ్ అన్నమాట.
ఈ వ్లాగ్
సో నైట్ వచ్చేసరికి రుద్రాభిషేకం చేసాం కదండి. సో జాగరం కోసం కూడా ఉందాం అనుకున్నాము, కానీ నాకు చిన్న పాప కాబట్టి నేను జాగరం అయితే ఉండలేదు. వీళ్ళైతే 12 గంటల వరకు ఉండి అండ్ పడుకుడు పోయారంట. మార్నింగ్ యథావిధిగానే లేచి ఇంట్లో పనులు చేసుకుంటూ వంట పనులు పిల్లలకు తినిపించే లోపల మళ్ళీ ఈ అక్క వచ్చి పిలిచింది. మళ్ళీ
వాళ్ళ ఇంటికి వెళ్ళి నార్మల్గానే రోజు దీపారాధన ఎలా చేస్తామో అలానే చేసి మళ్ళీ నిమజ్జనం చేయడానికి ఇలా ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు.
రుద్రాభిషేకము ఇక్కడ వాళ్ళు ఎలా చేశారో నేను కూడా వాళ్ళతోనే జాయిన్ అయితే అయిపోయాను అనమాట. పంతులు గారిని అయితే పిలవలేదండి, ఇలా మాకు తోచినట్టుగా వీళ్ళకి తెలిసినట్టుగా చేశారు. నేను కూడా వాళ్ళతో ఇలా ఫాలో అయిపోయాను అనమాట. సో లైవ్ నైట్ పెట్టేశాను, వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేదనమాట. ఇప్పుడైతే మాత్రం వ్లాగ్ అనేది తీస్తున్నాను.
ఇక్కడ
కనిపిస్తున్న శివలింగం అనమాట, ఆ తౌకులో ఉండే శివలింగము. సో పెద్ద లింగం అయితే చేశారు. చుట్టూ 12 లింగాలను అయితే మళ్ళీ చుట్టుపక్కల పెట్టారనమాట. సో 12 జ్యోతిలింగాలు పూజ. నాకు తెలియదండి వీళ్ళు ఎలా పాటిస్తూ ఉంటే నేను కూడా అలానే పాటిస్తూ ఉన్నానన్నమాట. సో ఎక్కడుంటే మనం అక్కడ పద్ధతులనే పాటించాలి కదా, నేను అలానే పాటించుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీళ్ళతో కలిసి నేను కూడా ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట.
సో
నైట్ అయితే లైవ్ పెట్టాను కదా, ఒక్కసారి ఎవరికైనా డౌట్ ఉంటే లైవ్ అనేది కంటిన్యూ చూడండి. సో లైవ్ లో ఎలా రుద్రాభిషేకం చేసామనేది ఉంటదన్నమాట. నైట్ అయితే పూజ అయితే చేసేసాం, కానీ ఇప్పుడు ఈ శివలింగాన్ని తీసుకొని వెళ్ళి గంగలో కలుపుతారనమాట. సో అందుకోసమే ఎవరి మనసుల్లో ఏమున్నాయో ఇప్పుడే కోరుకోండి అనేసి అయితే చెప్తున్నారు అక్కడ. వాళ్ళు ఎలా పాటిస్తే నేను కూడా అలానే పాటిస్తున్నాను. ఇక్కడ చేయితో సింధూరం అనేది పెట్టుకొని ఇవ్వడం లేదు, ఒక్కసారి చూడండి. పార్వతీ మాతకి ఈ కుంకుమ అనేది పెట్టారనమాట. ఈ కుంకుమని ఒక చున్నీతో చేతికి ఇలా చున్నీ పెట్టి మరి సింధూరం అనేది నుదుటి పెట్టుకోవాలంట. సో వాళ్ళు ఎలా చేశారో నేను కూడా వెనకాల అదే చేశాను. పూజలు పురస్కారాలు అంటే నలుగురం కలిసే చేస్తామన్నమాట. ఎక్కడికి వచ్చినప్పటి నుండి నాకు కూడా కొత్త కొత్త పూజలు అలవాటు అవుతూ ఉన్నాయి. చేసిన పూజ ఒకటేనండి, కాకపోతే ఏంటంటే ఇక్కడ హిందీ వాళ్ళు, మన దగ్గర తెలుగు వాళ్ళు అంతేనే. రుద్రాభిషేకం చేయాలంటే మనం చాలా చాలా నియమాలు పాటిస్తాం. పంతులు గారికి పిలిపిస్తాం, అన్ని లీటర్లు లీటర్లు అన్ని తెప్పిస్తాం కదా, పాలు పెరుగు ఇలా. సో ఇక్కడ ఇంటికాడ చేసామన్నమాట. అవన్నీ వేసానండి, పెరుగు పాలు పంచామృతం అన్నీ వేసాము. కానీ కాకపోతే ఏంటంటే పంతులు గారికి పిలవలేదన్నమాట. ఈ పింక్ కలర్ వైట్ కలర్ చీర కట్టుకున్న ఈ అక్కకి పూజలు అంటే చాలా ఇష్టం అనమాట. సో శంకర్ భగవాన్కి చాలా అంటే చాలా నమ్ముతారు. అండ్ ఆవిడ ఎలా చెప్తుంటే మేము అలానే ఫాలో అయిపోయామన్నమాట వెనకాల. ఇక్కడ శివలింగాన్ని చూడండి ఒక్కసారి. మధ్యలోన పెద్ద శివలింగం అనేసి మట్టితో చేశారు. చుట్టుపక్కల కూడా మట్టితోనే చిన్న చిన్న లింగాలు 12 లింగాలు అయితే చేశారనమాట.
సో 12 జ్యోతిర్లింగాల పూజ అంట. సో చూసారు కదా my dear friends, ఇక్కడ హారతి ఇవ్వడం అయితే అయ్యింది. ఒక అరగంట సేపు అయితే హారతి ఇచ్చాము. కానీ ఆ పాటలు మనకు అర్థం కావు కదండి, అండ్ అర్థమైనా సరే లాంగ్ వీడియో అయిపోద్ది అనేసి ఇంకా అదంతా పెట్టలేదన్నమాట. ఇక్కడ వాళ్ళు హారతి ఇచ్చేటప్పుడు హారతి అయిపోయిన తర్వాత ఇంటిలో మూల మూల కూడా హారతి ఇచ్చి వస్తారనమాట.
ఇక్కడ
దాని తర్వాతే భగవంతుడికి ఇలా హారతి ఇచ్చి మిగతా వాళ్ళందరూ హారతి తీసుకుంటారనమాట. ఇక్కడ ఓం నమః శివాయ అనేసి అయితే చెప్తున్నాము. ఇక్కడైతే నేను హారతి తీసుకుంటున్నాను. ముందైతే తాళిబొట్టుకి హారతి ఇవ్వడం మన సాంప్రదాయకం కాబట్టి నేను అలా ఇచ్చి నేనైతే హారతి తీసుకున్నాను అనమాట. చిన్న పాప వచ్చేసరికి ఏ పూజల్లోనైనా ఫస్ట్ ఉంటుందండి రియల్గా చెప్పాలంటే, ఎందుకంటే మాతో తిరిగి తిరిగి తనకు కూడా అలవాటు అయిపోతుంది అనమాట.
ఇక్కడ
ఇక్కడ ఎవరి మనసులో ఏం కోరికలు ఉన్నాయో అవి అనమాట మొక్కుకుంటున్నారు. ఇలా చెంగనమాట కింద వేసి దానిపైన తలపెట్టి ఇలా అయితే మొక్కుతారనమాట. ఇక్కడ మొక్కుతుంది చూసారు కదా, ఆ అక్కకి తెలిసినట్టుగా మాకు అసలు ఏమీ తెలియవన్నమాట. సో ఆ అక్కకి పూజలో మాత్రం ఫస్ట్ అనమాట, ఎందుకంటే చాలా బాగా చేస్తారు ఆ అక్క. ఏది చేసినా క్లారిటీగా క్లియర్గా చేస్తుంటారు ఆ అక్క. మన దగ్గర మిరియాలు అలాగే యాలచీలు ఇంకోటి వచ్చేసరికి లవంగాలు ఇవైతే దేవుడికి పెట్టం కదా my dear friends, కానీ ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇవన్నీ పెడతారు. వీటితో పాటు నల్ల నువ్వులు కూడా వేస్తారండి. తీసుకెళ్ళిన కొబ్బరికాయనైతే అస్సలు కొట్టరు, మొక్కైన వస్తువునైతే అస్సలు పెట్టరు, అసలు మొక్కలు చేయరనమాట. ఎందుకంటే ఈ శంకర భగవానికి అస్సలు మొక్కలు చేసిన వస్తువులు ఏవి పెట్టరండి. అలాగా కాయ జాయినే పెట్టాలా, అంటిపండు అవని కొబ్బరికాయ అవని ఏది కానీ. అండ్ ఇక్కడ వచ్చేసరికి మూటలు కడుతున్నాం చూసారా, అదేనండి మారటి పత్రి అనమాట. మనసులో కోరికని కోరుకుంటూ ఆ మారటి పత్రిని తీసుకొని వెళ్ళి మనం డబ్బులు పెట్టే దగ్గర ఆ ఆకునైతే ఉంచాలంట. సో మేము కూడా ఒక్కొక్క ఆకునైతే తెచ్చుకుంటున్నాము మారటి పత్రిని.
మనం
మనం ఏ రథం చేసినా పసుపు కుంకాలని ఎలా పంచుకుంటామో ఇక్కడ వాళ్ళు కూడా అదే గాజులు అయితే వేస్తున్నారు చేతులకి. ఈ చేతికి 2 గాజులు, ఆ చేతికి 2 గాజులు అయితే వేశారు. అండ్ ఈ అక్క అయితే నైవేద్యంగా అరటిపండు పూరి కొంచెం కూర అయితే పెట్టిందనమాట. సో చూసారు కదా, బొట్లు పెట్టుకున్నాము, అలాగే గాజులు కూడా పంచుకున్నాము, కుంకాలను అయితే ఇచ్చి పుచ్చుకుంటున్నాం అనమాట.
పశువు
సో నాకు తెలియదు కాబట్టి నేను గాజులేమీ తీసుకొని వెళ్ళలేదు. ఇచ్చిన ప్రసాదాలని చిన్న పాప చూసారు కదా చక్కగా మటమేసుకొని ఇలా తింటుంది, పడేస్తుంది అనమాట. నా చిన్న కూతురికి వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం లేండి, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ మూలున్నా ఎక్కడున్నా ఆవిడ దగ్గరికి వెళ్తుంది పరిగెత్తుకుంటూ, ఎందుకంటే ఆవిడ బాగా చూసుకుంటారనమాట. ఇక్కడ చూడండి శివలింగం మధ్యలో ఉంది కదండి, చిన్న చిన్న లింగాలు చుట్టుపక్కల పెట్టున్నారనమాట.
అండ్ తీర్థం అయితే తీసుకుంటున్నాము. రాత్రి చేసిన పూజలో తీర్థం తీసుకోకుండా వెళ్ళిపోయాము. కానీ ఆ అక్క చాలా గుర్తు మీద తీర్థం అయితే ఉంచిందనమాట.
ఇక్కడ వరకు అయితే పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ శివలింగాన్ని తీసుకొని వెళ్ళి గంగలో నిమజ్జనం అయితే చేస్తారనమాట.
మన వీడియోలో
చాలాసార్లు చెప్పాను కదా, ప్రతి ఇంటింటికి ఒక శివలింగం అనేది వాళ్ళు పెట్టుంటారు, పూజలు చేస్తారు అనేసి. సో అదే చూపించాను అనమాట. ఈ అక్క అయితే ఆ శివలింగాన్ని ఇంట్లో ప్రతిరోజు పూజ చేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే శివలింగం ఇక్కడ పక్కా ఉంటదండి. ఇప్పుడు నిమజ్జనం కోసం వీళ్ళైతే బయలుదేరి వెళ్ళారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా my dear friends, bye bye.